స్వర్గీయ కృష్ణంరాజు గారు కన్నప్పగా తన నటనతో తెలుగువారందరినీ మెప్పించారు. అయితే ప్రభాస్తోనూ కన్నప్పను తీయాలని అనుకున్నారు. కానీ అది సాధ్యపడలేదు. కన్నప్ప స్క్రిప్ట్ని కూడా కృష్ణంరాజు రెడీ చేశారట. మోహన్ బాబు తన కొడుకు విష్ణు కోసం కన్నప్ప తీయాలని అనుకున్న టైంలోనే కృష్ణంరాజుని సంప్రదించారట. ఆ టైంలో కృష్ణంరాజుకి ఫోన్ చేసి మోహన్ బాబు మాట్లాడితే ఆసక్తికరంగా స్పందించారట. కృష్ణంరాజు గారికి ఫోన్ చేస్తే విస్కీ వేద్దామా, ఇంటికి రా అని సరదాగా అన్నారట. విస్కీ వేద్దాం కానీ ఓ మ్యాటర్ చెప్పాలని మోహన్ బాబు అన్నారట. విష్ణుతో కన్నప్ప తీయాలని అనుకుంటున్నట్లుగా మోహన్ బాబు చెప్పేశారట. మీ పర్మిషన్ కావాలని కృష్ణంరాజుని అడిగినట్లుగా మోహన్ బాబు తెలిపారు. కన్నప్ప అందరి ప్రాపర్టీ అని అన్నారట. కావాలంటే ప్రభాస్ కోసం రాసిన కథను కూడా వాడుకోండి అని కృష్ణంరాజు గారు ఇచ్చేశారట. కన్నప్ప టీజర్లోని విజువల్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మోహన్ లాల్, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, ప్రభాస్ ఇలా అందరినీ టీజర్లో చూపించామని చెప్పుకొచ్చారు. మున్ముందు మరిన్ని ఈవెంట్లతో ఆడియన్స్ ముందుకు వస్తామని కన్నప్ప టీం తెలిపింది. వచ్చే నెల నుంచి ప్రతి సోమవారం ఒక అప్డేట్ వదులుతామని, రెండు మూడు నెలల్లో ప్రభాస్ పాత్రకు సంబంధించిన పూర్తి వివరాలను ప్రకటిస్తామని చెప్పుకొచ్చారు.